ఆదిమ సంఘం ఎలా మొదలైంది, ఎలా నిర్వహించబడింది, ఎలా అభివృద్ధి చెందింది? అంతకంటే ముందుగా సంఘం అనగా ఏమిటి, దాని యొక్క అసలైన నిర్వచనం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూస్తున్న మీరు పూర్తి వరకు చూసి ఈ సమాచారాన్ని మీరు ఇతరులకు పంపిస్తారని మనస్ఫూర్తిగా ప్రభు పేరిట తెలియపరుస్తున్నాం. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరని ప్రభు పేరిట కోరు. సంఘము అనగా సాంఘికముగా అది ఒక సజీవ సముదాయం, కానీ క్రైస్తవ్యం పరంగా అది నిత్యజీవ సముదాయం. యేసుక్రీస్తు ప్రభువుకు ఈ లోకంలో ఏదైనా స్వాస్థ్యభాగం ఉందంటే అది కేవలం ఆయనను ఆరాధించే సార్వత్రిక సంఘము మాత్రమే. ఇది ఆయన శరీరం. క్రీస్తు ద్వారా ఆయన మీద కట్టబడి ఆయనలో నుంచి ఆవిర్భవించింది. ప్రముఖ వ్యాఖ్యాత క్లౌనింగ్ గారు ఇలా అంటారు: దేవుడు ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి ఆదాములో నుంచి అవ్వను తీసినట్టుగా యేసు ప్రభువుకు దేవుడు సిలువలో మరణ నిద్ర కలగజేసి ఆయనలో నుంచి సంఘాన్ని బయటకు తీశాడు. ఇది ఆయన శరీరం, ఇది ఆయనకు చెందినది. సంఘం అనే పదం ఎక్లీసియాస్ అను గ్రీకు పదం నుంచి ఉత్పాదించబడింది. దీని అర్థము బయటకు పిలుచుట, ప్రత్యేకించుట. లోకంలో ఉన్న మనలని దేవుడు ఏర్పాటు చేసుకొని పరిశుద్ధపరిచి ప్రత్యేకించి ఆయన రాజ్యానికి వారసులుగా, సభ్యులుగా చేశాడు. కాబట్టి లోకంలో ఉన్న మనం ఇక మనలో లోకం ఉండకూడదు.
No.
సంఘం రెండు రకాలుగా పిలుస్తారు: స్థానిక సంఘము, సార్వత్రిక సంఘం. స్థానిక సంఘం భౌతికంగా ఈ లోకంలో ఒక ప్రదేశంలో కట్టబడి ఉంటుంది. అందులో సంఘ కాపరి, విశ్వాసులు, ఆరాధన, వాక్యం, పాటలు జరిగే స్థలాన్ని స్థానిక సంఘం అంటారు. ఇందులో విశ్వాసులు, విశ్వాసులు అని పిలువబడే వేషధారులు, తోడేళ్ళు, నామమాత్రపు క్రైస్తవులు, ఆచార సాంప్రదాయాలు పాటించేవారు, ఆదివారపు క్రైస్తవులు, పుట్టుక క్రైస్తవులు, నిలువెచ్చని క్రైస్తవులు, స్థిరత్వం లేని వారు, గోధుమలు, గురుగులు పాల్గొంటారు. సార్వత్రిక సంఘం ఇందులో కేవలం రక్షణ పొందుకొని నూతనంగా జన్మించి లోకాన్ని వదిలి యేసును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన కోసం జీవించేవారు మాత్రమే ఉంటారు. సార్వత్రిక సంఘంలో ఉన్న సభ్యులు మాత్రమే క్రీస్తు శరీరంగా, పరలోక రాజ్య వారసులుగా పిలువబడతారు. ఇది ఆత్మీయమైన సంఘము. ఇది దేవుని దృష్టిలో ఉంటుంది. మనిషి దృష్టిలో ఎంత గొప్పగా సంఘాన్ని స్థాపించినా, ఎన్ని బ్రాంచీలు స్థాపించినా, అద్భుతంగా ఆకర్షణీయంగా చర్చిలను అలంకరించినా, తీర్పు బయలుపరచబడిన తరువాత వాని వాని పనులేంటో అగ్ని పరీక్షిస్తుంది.
సంఘాన్ని వధువుతో ఎందుకు పోల్చారు? బైబిల్లో అనేక రకాలైన ఆచార సంస్కృతులు ఉన్నాయి. మరి సంస్కృతి అంటే ఏమిటి? సంస్కృతి అనగా మనుషులు నమ్మేది, చెప్పేది, చేసేది, చేసే పని, ఆచరించే పద్ధతులు, వేసుకునే బట్టలు. కాబట్టి సంస్కృతిని బట్టే ప్రజలు ఆలోచిస్తారు, దాని ప్రకారం సమాజాన్ని తీసుకుంటారు. కావున వారికి అర్థమయ్యేలా దేవుడు సంఘాన్ని వధువుతో పోల్చాడు, భార్యతో పోల్చలేదు. ఎందుకు? ఇది తెలుసుకోవాలంటే వారి యొక్క ఆచారం తెలుసుకోవాలి. వధువు అనేది ఒక రూపకలాంకారిక పద్ధతి. పదంలో ఒక సత్యాన్ని అక్కడ ఉన్న ప్రజలకు అర్థమయ్యేలా సింబల్గా వాడటం జరిగింది. కావున ఆ అలంకారిక పదం వెనుక ఉన్న అర్థమేమిటో తెలుసుకుంటే ఆ పదం వాడడానికి గల అర్థమేమిటో తెలుస్తుంది. ఇది తెలుసుకోకుండా బైబిల్ చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఆ రోజుల్లో కన్యకా స్త్రీ పురుషునితో ప్రదానం చేయబడిన తర్వాత ఇరువురు భార్యాభర్తలుగా పిలువబడతారు. ఒక సంవత్సరం పాటు ఇరువురు వేరుగా ఉంటూ స్త్రీ తన తండ్రి ఇంటిలో ఉంటూ కన్యత్వాన్ని కాపాడుకుంటుంది. పరిశుద్ధముగా, నిష్కలంకముగా, ఎలాంటి అపవిత్రత కలగకుండా, ఎలాంటి దోషం అంటకుండా జీవిస్తూ తన తండ్రి ఇంట వరుడు కోసం ఎదురు చూస్తుంది. అలాగే వరుడు తన భార్య కోసం అనగా వధువు కోసం ఒక సంవత్సరం పాటు తన తండ్రి ఇంటిలో ఉంటూ వైవాహిక జీవితం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తాడు. ఇలా సంవత్సరం గడిచాక వధువు ఇంటికి వచ్చి సంవత్సరం పాటు తన పట్ల నమ్మకంగా ఉన్న ఆ స్త్రీని ఘనంగా తీసుకొని తన ఇంటికి వెళ్తాడు. ఇది వారి యొక్క ఆచారం. ఇదే క్రీస్తుకు సంఘానికి ఉన్న సంబంధం. మనం కూడా క్రీస్తు కోసం ఈ లోకంలో నమ్మకంగా జీవిస్తూ ఆయన కోసం ఎదురు చూడాలి. యేసుక్రీస్తే వరుడు. ఆయన మన కోసం స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. త్వరగా రానయ్యున్నాడు. ఇందుకే సంఘాన్ని వధువుతో పోల్చాడు ప్రభువు. సంఘం యొక్క ప్రారంభం. చారిత్రాత్మకంగా క్రైస్తవ సంఘం సుమారు 2000 సంవత్సరాల క్రితం పెంతెకోస్తు పండుగ దినాన యెరూషలేములో పేతురు ద్వారా క్రీస్తు శకం 30వ సంవత్సరంన స్థాపించబడింది. వేదాంత పరంగా అయితే సంఘం జగత్తు పునాది వేయబడక ముందే స్థాపించబడింది. ఆరాధన. ఆదిమ సంఘంలో ఒక ప్రత్యేకమైన ఆరాధన అంటూ లేదు. అపోస్తలులు, ప్రభు శిష్యులు అందరూ కలిసి యూదులతో పాటుగా ఆరాధించేవారు. కానీ కొంతకాలం తరువాత యూదుల సినగోగుల నుండి మరియు దేవాలయం నుండి క్రైస్తవులు వెలివేయబడ్డారు.
రెండు విధాలైన ఆరాధన క్రమాలు మనం చూడగలం. మొదటిది ఆదివారం ఉదయం ఆరాధన. మొట్టమొదటిగా ఆదివారం ఉదయ ఆరాధన నిర్వహించబడేది. ప్రార్థనలు, పాటలు, సాక్ష్యాలు, వాక్యము. పాత నిబంధన నుండి వాక్య భాగం చదవబడేది. అపోస్తులు మరియు సంఘ పెద్దలు వాక్యమును, యేసుప్రభు వారి యొక్క సేవ మరియు జీవన విధానం గూర్చి విపులంగా వివరించేవారు. ఆ రోజుల్లో అందుబాటులో ఉన్న అపోస్తులు పత్రికలు కూడా చదువబడేవి. అన్యజనులు కూడా ప్రార్థనలు రావడానికి స్వాతంత్రం కలదు. రెండవ విధానం ఏమనగా ఆదివారం సాయంత్రం ఆరాధన. రెండవదిగా ఆదివారం సాయంత్రం ఆరాధన నిర్వహించబడేది. దీనిని ప్రేమ విందు అంటారు. తరువాత ప్రభురాత్రి భోజనం ఇవ్వబడింది. ఈ ప్రేమ విందు వారి యొక్క సహవాసానికి, సహోదర ప్రేమకు, ఐక్యతకు నిదర్శనమై ఉంది. వారి వారి ఆహార పదార్థాలు తీసుకుని వచ్చి ఒకరికొకరు వేచి ఉండి అటు తర్వాత పంచుకునేవారు. ఈ ప్రేమ విందును ఆరగిస్తూ ఉండేవారు. అయితే ఇందులో కొంత భాగం ప్రత్యేకంగా ఉంచబడి ప్రభురాత్రి బల్ల కొరకు ఉపయోగించేవారు. కావున ప్రేమ విందు మరియు ప్రభురాత్రి భోజనం ప్రత్యేకంగా నిర్వహించేవారు. ఈ విధంగా జరుగుట వలననే పౌలు గారు కొరింథీ సంఘాన్ని హెచ్చరించారు. వ్యవస్థ. ఆదిమ సంఘం స్వచ్ఛందంగా తనకు తానే సహాయం చేసుకునేది. ఒక సంఘం కంటే ఇంకో సంఘం హెచ్చుగా ఎంచబడేది కాదు. సంఘం అపోస్తులు సంఘం వారిచే గౌరవించబడ్డారు. అపోస్తులు తీసుకునే నిర్ణయాలు అంగీకరించబడ్డాయి. సంఘములో రెండు విధాలైన సేవా పరిచారకులను మనం చూడగలము. ఒకటి సంఘ పెద్దలు మరియు బిషప్లు, రెండవది డీకన్స్. వీరు సంఘ పెద్దలకు సహాయం చేసేవారు. ఆదిమ సంఘం యొక్క అభివృద్ధి వాటికి గల కారణాలు: యేసుక్రీస్తు మీద స్థిరమైన విశ్వాసం, దేవుని యొక్క సువార్తికుల కొరకైన ఆసక్తి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి నడిపింపు, సంఘం కలిగి ఉన్నటువంటి సంతోషకరమైన జీవన విధానం ద్వారా ఇతరులు క్రైస్తవ్యానికి ఆకర్షితులయ్యారు. మంచి రహదారులు కలిగి ఉండటం వలన సత్సంబంధమైన సంభాషణ, ఒకే భాష మరియు సంస్కృతి, యూదులు చెదరగొట్టబడుట, మెస్సయ రాకడను గూర్చిన నిరీక్షణ. ఈ విధంగా సంఘం అభివృద్ధి చెందుతూ అనేక రకాల హింసల గుండా, శోధనల గుండా, శిక్షల గుండా వెళ్తూ ఎన్ని శ్రమలు వచ్చినా క్రీస్తు కోసం నిందలను, అవమానాలను భరిస్తూ ఆయన కోసం జీవిస్తూ ఆయన రాకడకై నిరీక్షణతో ఎదురు చూశారు. ఇది ఆరంభం మాత్రమే.